నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఎంత అనుకున్నా భారతదేశం, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు చాలా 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 గొప్పవి. ఈరోజు గొప్పవి అని మనకు మనం చెప్పుకోవడమే కాదు, ప్రపంచం గుర్తిస్తుంది. ఇక్కడ సంస్కృతి, సాంప్రదాయం, చీరకట్టు, కట్టు, బొట్టు, ఇక్కడ విధి విధానాలు, ఇక్కడ నాట్యం, ఇక్కడ పుస్తకాలను చదవడానికి, అభ్యసించడానికి, నేర్చుకోవడానికి ప్రపంచం మొత్తం పరితపిస్తోంది. ఎందుకు ఇంత గొప్పగా చెప్తున్నాను అంటే, భగవద్గీత ఇది హిందువులకు సంబంధించింది మాత్రమే కాదు, మనిషి మనిషిగా బ్రతకాలి అనుకునే ప్రతి ఒక్కరికి సంబంధించింది అని చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. అలాంటి భగవద్గీతకి, భరతముని నాట్య శాస్త్రానికి, అది భరతనాట్యం అంటూ ఉంటాం, భరతముని నాట్య శాస్త్రం, భగవద్గీతకు భరతముని నాట్య శాస్త్రానికి ప్రపంచ ఖ్యాతి లభించింది. యునెస్కో మేరీమీ ఆఫ్ వరల్డ్ రిజిస్ట్రేషన్లో ఈ రెండింటికి చోటు లభించింది. ఈ విషయాన్ని కేంద్ర సాంస్కృతిక పర్యాటక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ తన ఎక్స్ వేదికగా వెల్లడించారు. భారతీయ జ్ఞాన సంపద, కళాత్మక ప్రతిభను యావత్ ప్రపంచం గౌరవిస్తుందని, ఈ రచనలు మన జీవన పునాదికి, జీవన విధానానికి పునాదులనే విషయాన్ని చెప్పారు. ఇప్పటివరకు మన దేశం నుంచి 14 శాసనాలు యునెస్కో రిజిస్టర్లో చోటు దక్కించుకున్నాయని రాసుకొచ్చారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఘనతపై స్పందించారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయమని పేర్కొన్నారు. భగవద్గీత నాట్య శాస్త్రాన్ని యునెస్కో రిజిస్టర్లో చేర్చడం అంటే మన జ్ఞాన సంపదకు, సంస్కృతికి లభించిన ఘనమైన గుర్తింపు అని హర్షం వ్యక్తం చేశారు. ఇవి శతాబ్దాలుగా మన నాగరికత, ప్రజల్లో చైతన్యాన్ని పెంపొందించాయని, ప్రపంచానికి స్ఫూర్తినిస్తూనే ఉన్నాయని మోదీ అన్నారు. మోదీ కాదు, ఈరోజు మనం భారతీయులం అని చెప్పుకునే ప్రతి ఒక్కళ్ళం కూడా సంబరాన్ని చేసుకోవాలి. మన భగవద్గీతకు, మన భరతముని నాట్యానికి ప్రపంచ గుర్తింపు వచ్చింది. అందరూ నేర్చుకోవడానికి, భగవద్గీత శ్లోకాలను పఠించడానికి, భగవద్గీతలో ఉన్న మంచి చెడు విషయాలను చర్చించడానికి ప్రపంచం సిద్ధమైంది. కానీ భారతీయులుగా భారతదేశంలో మనం సిద్ధంగా ఉన్నామా? ఒకసారి మీరు ఆలోచించండి. మరి ఇంత గొప్ప విషయాన్ని సెలబ్రేట్ చేసుకోవడం ఎలా అనుకుంటున్నారా? మన ఇంట్లో ఉన్న పిల్లలకి భగవద్గీత శ్లోకాలతో పాటు భరతముని నాట్యాన్ని, అంటే భరతనాట్యం, కూచిపూడి, కథక్ ఇలాంటి మన భారతీయ సంస్కృతికి సంబంధించిన నాట్యాలను నేర్పించడం ద్వారా విదేశీయులు నేర్చుకుంటూ మనల్ని దాటిపోతున్న సమయంలో మన నాట్యానికి, మన గ్రంథాలకు ఉన్న విలువలను తెలుసుకొని వాటిని నేర్పించడం ద్వారా భారతీయులు ఎప్పుడు ముందే ఉంటారని చూపించాలి. మరి ఇక నుంచి మీ ఇంట్లో మీ పిల్లలందరికీ కూడా మన భారతీయ సంస్కృతికి సంబంధించిన నాట్య కళలు, అలాగే సంగీతం, ఇలాంటివన్నీ నేర్పిస్తూ భగవద్గీత, రామాయణ, మహాభారత శ్లోకాలు కూడా నేర్పిస్తారని ఆశిస్తున్నాం. ప్రతి ఒక్కరం నేర్చుకుందాం, తప్పులేదండి. నేర్చుకోవడానికి వయసుతో సంబంధం లేదు, నేర్చుకోవాలి అనే సంకల్పం ఉంటే తప్ప. మరి ఇంత గొప్ప విషయాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి సందర్భం ఇది కాక ఇంకొకటి ఉంటుందా చెప్పండి? ఇక నుంచి ఆలస్యం చేయకుండా మన ఇళ్ళలో ప్రతి ఒక్కరం కూడా ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో ఆ విషయాల్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. నేను కూడా మొదలు పెడతాను, మరి మీరు కూడా మొదలు పెడతారా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. Please subscribe our channel. And మన కంటెంట్కి సంబంధించి వీలైనన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్స్ మాత్రమే ఒక వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. మీరు షేర్ చేయడం ద్వారా మన ఛానల్ అనేది చాలా మందిలోకి వెళ్తుంది. మీ అందరికీ తెలుసు, రైట్ వింగ్కి సంబంధించి సమాజంలో ఉన్న వాటికి సంబంధించి నిష్పక్షపాతంగా చెప్పేటప్పుడు సమాజం నుంచే కాదు అన్ని విధాలా కూడా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి మన ఛానల్ ఒక పొజిషన్కి వెళ్ళాలంటే ఈ ఛానల్ అభిమానిస్తున్న మీ చేతుల్లోనే ఉంటుంది. ఆ విషయాన్ని మళ్ళీ నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు, కానీ మళ్ళీ ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను. ఆర్థికంగా కూడా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.